Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. మీ అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఆ దేవుని మహాకృప వలన మేమందరం కూడా చాలా బాగున్నాము. మా సిటీలో ఉన్న వాళ్ళైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే నిన్నటి రోజున ఈ సిటీకి సంబంధించినటువంటి వ్యక్తి తిరిగి వాళ్ళ ఇంటికి వచ్చాడు. అంటే హమాస్ తీవ్రవాదులు అతన్ని బందీగా తీసుకెళ్ళినారు. మా ఇంటి పక్కనే ఉంటాడు. బందీగా తీసుకెళ్ళినారు. సుమారుగా 700 రోజుల తర్వాత తిరిగి మా సిటీకి రావడంతో సిటీ ప్రజలందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. చాలా సంతోషంగా అతన్ని welcome చేసినారు. ఆ విధానం, welcome చేసినటువంటి విధానము చాలా ఆనందం అనిపించింది నాకు. అతనికి కూడా చాలా, ఎల్కానికి కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. వాళ్ళ బాబును తీసుకుని అతను కూడా వచ్చాడు. సో ఏదైనా కానీ చాలా బ్యూటిఫుల్ మూమెంట్స్. 20 మంది బందీలు అంటే బ్రతుకున్న వాళ్ళు ఇజ్రాయెల్కి రావడము మీ అందరికీ తెలుసు. దాంతోపాటు ఇంకను 16 మంది బందీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఇజ్రాయెల్లోనికి రాలేదు. అంటే డెడ్ బాడీస్, హమాస్ తీవ్రవాదులు అతి కిరాతకంగా చంపినటువంటి వాళ్ళు ఇంకను హమాస్ ఆధీనంలోనే ఉన్నారు, హమాస్ చెరలోనే ఉన్నారు. వారిని తీసుకొచ్చిన దాకా కూడా ఈ పీస్ డీల్కి ఏమాత్రము వాల్యూ ఉండదన్నమాట బేసికల్గా. అయితే మిడిల్ ఈస్ట్ జియో పాలిటిక్స్ అర్థమైనటువంటి వాళ్ళందరికీ తెలుసు ఈ పీస్ డీల్ అనేది స్టాండ్ కాదని. ఎందుకంటే ఇజ్రాయెల్ దగ్గర వీళ్ళు అడిగినటువంటి డిమాండ్స్ ఏంటంటే, హమాస్ 2000 మంది తీవ్రవాదులను విడుదల చేయమంటే, చాలా క్రూరమైనటువంటి తీవ్రవాదులు, అలాంటి తీవ్రవాదులను విడుదల చేయమంటే 20 మంది ప్లస్ ఈ అంటే డెడ్ బాడీస్ అందరినీ కలిపి ఇచ్చేస్తామంటే విడుదల చేసింది. విడుదల చేసిన తర్వాత ఇప్పుడు హమాస్ డ్రామాలు ఆడుతుంది. ఇంకా 16 మంది చనిపోయిన వారిని అట్లాగనే బాడీస్ని విడుదల చేయకుండా ఈ పీస్ డీల్ని వీళ్ళు బ్రేక్ చేసేసినారు అనమాట. ఎందుకంటే పీస్ డీల్లో భాగంగా 48 అవర్స్లోనే ఆ బ్రతుకున్న వాళ్ళని అందరినీ విడిచిపెట్టాలి, అదేవిధంగా డెడ్ బాడీస్ని అందరినీ ఒకటేసారి ఇచ్చేయాలి. డెడ్ బాడీస్ని ఇజ్రాయెల్ ఈజీగా వదిలేదండి. ఎందుకంటే ఒక్క డెడ్ బాడీ కోసమైనా కానీ ఈ దేశం యుద్ధానికి వెళ్తుంది. ఈ దేశము ఆ ప్రజలకు, ఇజ్రాయలీ ప్రజలకు అంత విలువనిస్తుంది. ఎందుకంటే ఈరోజు మీరు సిరియాలో ఉన్నటువంటి ఎలి కోహెన్ డెడ్ బాడీ, 50 సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి వ్యక్తి డెడ్ బాడీని కూడా, ఆ బోన్స్ను వాటిని కూడా ఇప్పుడు తీసుకురావాలని ఇజ్రాయెల్ ప్రయత్నం చేస్తున్నది. అంటే ఇజ్రాయలీ సిటిజన్స్కి ఇజ్రాయెల్ ఇచ్చేటువంటి వాల్యూ అదే అన్నమాట. అయితే ఈ పీస్ డీల్ని హమాస్ ఇప్పటికీ పలుమార్లు బ్రేక్ చేసింది. మీ అందరికీ ఇదివరకే అర్థమై ఉండాలి, ఈ పీస్ డీల్ అనేది స్టాండ్ అయ్యే పీస్ డీలే కాదని ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. మిమ్మల్ని బహుశా పాస్టర్లు భయపెట్టించుంటారు, ఇదే చివరి పీస్ డీలు, మనం పీస్ డీల్ జరిగిపోతున్నాయి, జెరెద్ కుష్నర్ని యాంటీక్రైస్ట్ చేసి ఉండొచ్చు, ఏదో చేసి ఉండొచ్చు మొత్తానికైతే. ఎందుకంటే వీళ్ళకు చాలా ఎగ్జాచ్యురేట్ చేస్తూ ఉంటారు కదా థింగ్స్ అనేవి. సో ఏదేమైనా కానీ ఈ పీస్ డీల్ అనేది స్టాండ్ అయ్యేది కాదు. నిన్నటి రోజున తిరిగి హమాస్ తీవ్రవాదులు ఏం చేసినారంటే ఇద్దరు ఐడిఎఫ్ సోల్జర్స్ని కాల్చి చంపేసినారు. కాల్చి చంపేయంగానే ఈరోజు ఇజ్రాయెల్ తిరిగి గాజా పైన బీభత్సవంగా, భీకరంగా మళ్ళా దాడులు మొదలుపెట్టింది. అంటే బేసికల్గా ఏంటంటే హమాస్ తీవ్రవాదులు వీళ్ళు పూర్తిగా డీమిలిటరైజ్డ్ కావాలండి. డీమిలిటరైజ్డ్ కాకపోతే ఎందుకు వీళ్ళు డీమిలిటరైజ్డ్ కావాలని అంటే అమెరికా కానీ, ట్రంప్ కానీ, ఇజ్రాయెల్ కానీ చెప్తుందంటే వీళ్ళంత క్రూరమైనటువంటి మనుషులు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. వీళ్ళు ఐసిస్ కంటే డేంజరస్. మీరు చూడండి, వీళ్ళు ఎలాగ చంపుతున్నారో చూడండి. అమాయకమైనటువంటి ప్రజలను రోడ్ల మీదకు తీసుకొచ్చి అతి దారుణంగా చంపుతున్నారు. అతి దారుణంగా, ఎంత దారుణంగా అంటే ఒక రాడ్డు తీసుకొని కాళ్ళ మీద, బొక్క మీద కొడితే కాలు అక్కడికి నుజ్జు నుజ్జు అయిపోతున్నది. రెండు కాళ్ళను ఎవరిని వీళ్ళు కొట్టి చంపుతున్నది? గాజా ప్రజలను కొట్టి చంపుతున్నారు. గాజాలో 90% మంది గాజా ప్రజలు హమాస్కు సపోర్ట్ చేసినా కానీ, అక్టోబర్ 7కు సపోర్ట్ చేసినా కానీ, ఈరోజు మేము అక్కడ ఉన్నటువంటి దృశ్యాలను చూస్తుంటే చాలా బాధ వస్తుంది. అంటే ఐడిఎఫ్ ఎప్పుడైతే బయటికి వచ్చిందో ఈ 10 రోజులలో కొన్ని వందల మందిని హింసించినారు, కొన్ని వందల మందిని ఈ హమాస్ తీవ్రవాదులు చంపేస్తున్నారు. ఇంత రక్తపాతం జరుగుతుంటే న్యూస్ ఛానళ్ళు పెద్దగా మాట్లాడవు. మన నాగేశ్వరరావు అయితే పడుకొని ఉంటాడు ఎక్కడనో, ఏం పెద్దగా మాట్లాడడు కదా. కాకపోతే వీళ్ళు నీతి లేని, న్యాయం లేని వాళ్ళండి. ఇప్పుడు గాజా ప్రజల మీద ప్రేమ గనక ఉంటే హమాస్ పూర్తిగా డీమిలిటరైజ్డ్ కావాలి. వాళ్ళకు ఒక విలువలు ఉన్నటువంటి మిలిటరీ కాదు ఇది, ఒక తీవ్రవాద సంస్థ. వాడికి ఎదురుగా వచ్చినటువంటి ఎవరినైనా కానీ, ఐడియాలజీని యాక్సెప్ట్ చేయని ఎవరినైనా కానీ వాళ్ళు హింసిస్తారు, మామూలుగా కాదు. ఇప్పుడు ఎంతమంది రోడ్డు మీద వరుస పెట్టి తలల మీద షూట్ చేసి చంపేస్తున్నారు. ఎంత దారుణంగా, దాన్ని చూసి ఎవరికైనా బాధ అవుతుంది. వాళ్ళు అందరూ ముస్లిమ్సే, వాళ్ళందరూ వాళ్ళ అల్లానే నమ్ముతారు, వాళ్ళందరూ ఖురానే చదువుతారు. మరి అంతగానం చదువుతుంటే ఈ తుర్కులందరూ అక్కడ ఉన్నటువంటి హమాస్కు సపోర్ట్ చేస్తారంటే చాలా తప్పు కదా. ఈ మానవత్వాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ పీస్ డీల్ నిజంగా నిలబడాలంటే హమాస్ పూర్తిగా డీమిలిటరైజ్డ్ కావాలి. అసలు ఈ పీస్ డీల్లో భాగం అదే. ఒకవేళ పీస్ డీల్ జరిగి ఇది కంటిన్యూ అయితే మాత్రం గాజా ప్రజల యొక్క జీవితం మారిపోతుంది. గాజాను సింగపూర్ కంటే 5 రెట్లు, 10 రెట్లు ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేయొచ్చు. ఎందుకంటే బలమైనటువంటి దేశాలు, చాలా శక్తివంతమైనటువంటి ధనికమైనటువంటి దేశాలు, Saudi Arabia, UAE, Qatar, America, European countries ఇవన్నీ ముందుకు వచ్చి సపోర్ట్ చేస్తామన్నప్పుడు అది ఎందుకు డెవలప్ కాదు? అలాంటి గొప్ప అవకాశం ఉన్నప్పుడు ఈ హమాస్ తీవ్రవాదులు వాళ్ళ స్వార్థరీత్యా అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కానీ ఈరోజు ప్రపంచానికి ఏమర్థమైనది? ఈ యుద్ధం ద్వారా తిరిగి మళ్ళీ యుద్ధం చేస్తుంది ఇజ్రాయెల్, తిరిగి మళ్ళీ దాడి చేస్తుంది. 16 మంది బాడీలను విడిపించుకుంటుంది.
విడిపించుకోకపోతే ప్రెషర్ చేసన్నా ఏదో చేసి వాళ్ళని తెచ్చుకుంటాము. లేకపోతే మాత్రము వీళ్ళు తిరిగి ఆ కాన్సిక్వెన్సెస్ని ఖచ్చితంగా అనుభవిస్తారు. ఈరోజు ప్రపంచ దేశాలకు అర్థమైంది ఏంది యుద్ధంతో? ఇజ్రాయెల్ పైన ఏ దేశము భవిష్యత్తులో దాడులు జరిగినా కానీ ఇజ్రాయెల్ యొక్క శక్తి అనేది ప్రపంచ దేశాలు మొత్తము మరొకసారి చూస్తాయి. ఈరోజు ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి కూడా ఇజ్రాయెల్ మిలిటరీ పైన, ఇజ్రాయెలీ దేవుని పైన, ఇజ్రాయెల్ వారికి వారికి ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం అనేది ఒక 100 రెట్లు ఈ యుద్ధాలతోటి, ఈ దాడులతోటి పెరిగినాయి తప్ప ఏమాత్రము తగ్గలేదు. Thank you so much for watching. May God bless you all.